హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మన యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్క రైతుకు కూడా ధన్యవాదాలండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే మనం మిరప చేనులో మనకి మిరప తోటలో చాలా కలుపు నివారణ చాలా ఉంటుంది కాబట్టి మనకి వాటి యొక్క సమస్య గురించి ఈరోజు మాట్లాడుకుందాము. ప్రతి ఒక్క రైతు కూడా ఒకటే ఆందోళన చేస్తున్నారు, మిరపలో తుంగ మరియు సన్నగడ్డి ఎలా నివారణ చేసుకోవాలి మనము, అంటే ఎలా ఎలా వస్తుంది మనకి అని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజ్లో ఉంటున్నారు. కాబట్టి చాలామంది ఫెర్టిలైజర్ షాపులు కూడా మనకి చాలా కొన్ని కొన్ని చేస్తూనే ఉన్న వాళ్ళు మందులు ఇచ్చినా కూడా మనకి అది ఎలా వాడుకోవాలి ఆ యొక్క స్టెప్ గురించి మనకి చాలామంది రైతులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి సో ఈరోజు మనం మాట్లాడుకుందాము. సో మనం కలుపు చూసుకుంటే మనము సన్నజాతి గడ్డి ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా అయితే విజిల్ అయితే కొట్టుకోవాలి. విజిల్ కూడా మనం వేసిన మూడు నుంచి నాలుగు రోజులు కాదండి, వేసిన పది రోజులు కొట్టుకుంటాం. ఎందుకంటే మనం ఏ లిక్విడ్ కూడా మనం కొట్టుకున్నా కూడా మొక్క కొంచెం ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి మనము కొంచెం కూడా టెన్ డేస్ తర్వాతే కొట్టుకోండి. ఎందుకంటే మనము విజిల్ కొట్టుకున్న వల్ల మనకి చాలా మొక్క అంటూ దెబ్బ అంటే స్టెప్ తగ్గిపోతుంది కాబట్టి కలుపు మందు పైన స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క కొంచెం స్టెప్ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం పది రోజుల తర్వాత స్ప్రే చేసుకోండి. సో ఇంకా మనం చూసుకుంటే కలుపులో చాలా రకాల మందులు అయితే ఉన్నాయి. మనం అవి చూసుకుంటే మన విజిల్, సకురా, గిలాటో, డవ్ కంపెనీ కూడా ఉంది మనకి. అయితే సో ఫ్రెండ్స్ మనం ఏ మందు తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందంటే సన్నజాతి గడ్డి ఉంటే మీకు ఖచ్చితంగా అయితే విజిల్ అయితే కొట్టుకోండి. లేదు తుంగ కూడా మనకి యాడ్ చేసి ఉంది అంటే మనకు ఎక్కువగా రాకుండా ఎక్కువ సైజు రాకుండా మనం చిన్న సైజులో చిన్న పిలకలు ఉన్న సైజులో మనం కొట్టుకుంటే అప్పుడు ఏది చిన్న సైజులో మనం ఉన్నప్పుడే మనం స్ప్రే సకురా చేసుకుంటే స్ప్రే చేసుకుంటే మనము సకురా మందు స్ప్రే చేసుకుంటే చాలా రిజల్ట్ అయితే ఉంటుంది. అంటే తుంగకు నివారణ లేదు కా లేదు కానీ బట్ మనము చూసుకుంటే మన పైన అయితే మాడిపోతూ ఉంటుంది, ఆకు అనేది మనకి మాడిపోతూ ఉంటుంది, పైన గడ్డి అనేది మా మాడిపోయి ఇంకా పెరగనీయకుండా చూస్తుంది కానీ మనకు. ఆ తర్వాత కొంతమంది పేపర్ మల్చింగ్ పేపర్ లేని వాళ్ళు పాటు కూడా చేసుకునే వాళ్ళు కూడా మనకి బెటర్గా అయితే దున్నేస్తారు కాబట్టి ఆల్టర్నేటివ్గానే మంచి అయితే దుక్కి అయితే రెడీగా అయితే ఉంటుంది మనకి. సో మీకైతే అర్థమైంది కదా ఫ్రెండ్స్, మనకైతే కలుపు నివారణ కోసం అయితే ఖచ్చితంగా అయితే విజులు, సకురా మరి గ్యాలరీ కొట్టుకోవచ్చు. మనం మూడు మందులు కొట్టుకో, ఇంకా చాలా రకాల మందులు ఉండొచ్చు ప్రోడక్ట్ కానీ బట్ అయితే నాకు తెలిసిందైతే మూడు మందులు చెప్తున్నాను కంపల్సరీగా. ఈ మూడు మందులు బ్రాండెడ్ మందులు అండి చెప్తున్నా కదా. అయితే సో మనం ఇంకా కలుపు అయితే పెద్దగా కాకుండానే చిన్న సైజులో ఉన్నప్పుడు మనం పిచికారి చేసుకోవాలి. అయితే ఇంకో మాట ఏంటంటే పిచికారి కూడా ఎక్కువ శాతం చేసుకోకూడదు మనము కలుపు మందు. ఎందుకంటే మన చేసుకోవడం వల్ల మనకి చాలా కొంచెం ప్రమాదకరంగా ఉంటుంది, మొక్క అనేది స్టెప్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఏదో అత్యవసర సమయంలోనే కొట్టుకోండి, ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు కొట్టకండి. అది కూడా సో చాలా మంది కూడా మనం చేస్తున్న పవర్ పంప్ అంటే పెద్ద పంపుతో కొడుతున్నారు కదా, పెద్ద పంపు కొట్టినప్పుడు మనం కూడా కలుపు అని కూడా చాలా మంది చావటని చెప్పేసి కంప్లీట్ కూడా ఇస్తున్నారు. అది మందు ప్రాబ్లం కాదండి, మనం చేసే కొన్ని మిస్టేక్ కూడా ఉంటాయి. కాబట్టి అది ఏది అంటే మనము ఖచ్చితంగా ఒక పంపు నుంచి మనం యాడ్ చేసిన ఏదైనా మందు కలుపైన కానివ్వండి, పైన స్ప్రే వేరే మనకి ముడత మందు కానివ్వండి, ఏ మందు కొట్టినా కూడా మనకి సరిగ్గా పడదు. ఒక్కొక్కసారి చెట్టు మీద పడకపోవడం వల్ల, గాలి కొట్టుకో గాలి రావడం వల్ల మనకి దువ్వారని బయట అటు సైడ్ వెళ్ళిపోవడం వల్ల మనకి సో ఆ యొక్క దువ్వార కూడా మనకి అంటే ప్రతి మందు కూడా పనిచేయడానికి అయితే మనకి ఖచ్చితంగా గమ్ము కలుపుకోవాలి. అది ప్రజెంట్ అయితే మనకి ఇలాంటి గమ్ము అయితే మనకి ఉంటుంది. మనకి చాలా రకాల ప్రోడక్ట్లు ఉంటాయి, చాలా కంపెనీలు ఉంటాయి కాబట్టి బట్ చాలా అంటే ఆప్సా వన్ ఎయిటీ మళ్ళీ ఏమో ధనిమిటి వాళ్ళది. ప్రజెంట్ అయితే మా దగ్గర ఉన్న షాప్ అయితే స్టిక్ ఏజ్ అయితే మందు అయితే తీసుకున్నాను. అంటే అవి చాలామంది ఉంటాయి మనకి ఆప్సా వన్ ఎయిటీ కానీ మన దానికి వాళ్ళు ధనిమిటి కానీ చాలా రకాలైతే మనకి ఉన్నాయి కాబట్టి చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. కానీ మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే ఆ యొక్క మందులు తీసుకోండి. ఇంకా ఫ్రెండ్స్ మనం చెప్పుకుంటే ఇది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం గమ్ము యాడ్ చేసుకోవాలంటే ప్రతి మందు కూడా మనకి చెట్టు మీదే అంటే ఉండిపోవడానికి ఛాయిస్ ఉంటుంది మనకి. ఎందుకంటే ఎటు కూడా పోకుండా మనకి గాలికి కూడా పోకుండా ఒక చెట్టుకి ఖచ్చితంగా అయితే మనకి ఆకు పట్టుకునే చాయిస్ అయితే గుణం అయితే ఉంటుంది కాబట్టి మొక్క కూడా మంచి యాక్టివ్గా అయితే మందు పనిచేస్తుంది మనకి. ప్రతి మందు కూడా నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉంటుంది కాబట్టి గమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యాడ్ చేసుకోండి ఖచ్చితంగా అయితే మీకు చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో ఏదైనా ఛార్జింగ్ పంపుతో యూజ్ చేయకుండా మనము మందు అనేది తైవాన్ పంపుతో యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ గాలి ఎక్కువ స్పీడ్ మనకి రావడంతో ఆ యొక్క స్పీడ్కి మనకి అటు ఇటు వెళ్ళిపోతుంది కాబట్టి మనకి గాలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ యొక్క పంపు ఎవరైతే యూజ్ చేస్తున్నారో పెద్ద పంపు అనేది వాళ్ళు ఖచ్చితంగా ఈ గమ్ము మనం యాడ్ చేసుకుంటే వాళ్ళకి నెంబర్ అనేది రిజల్ట్ అయితే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇంకా మనం చెప్పుకుంటే ముడత మరియు మనకి చాలామంది రైతులు మనకి ప్రజెంట్ అయితే మనకి వచ్చే సమస్య ఏంటంటే ముడత కొంచెం ఎక్కువగా ఉంటుంది. ముడత మరియు మనకి పురుగు కూడా అటాక్ అవుతుంది కాబట్టి సో ఇంకా మనం చూసుకుంటే పూత కూడా వస్తుంది, చిన్న చిన్న మొక్కలకి పూత కూడా ఎక్కువగా రా వస్తుంది కాబట్టి మనకి ఆ యొక్క పూతకు నివారణ మనం ఎటువంటి మందులు చేసుకోవాలి, స్ప్రే చేసుకోవాలి, మరియు ముడతకు మరియు పురుగు ఎటువంటి స్ప్రే చేసుకోవాలి అంటే మనకి ప్రజెంట్ చిన్న చిన్న వాటికి కూడా మనకి కాయలు కాస్తుంది కదా, మీరు చూస్తూ ఉన్నారు కదా కాయలు మరియు పూతలు బాగా వస్తాయి మనకి. చూస్తూ ఉన్నారు కదా కాయలు అయితే ఇలాంటి కాయలు చాలా వరకు ఉంటాయి మనకి, కాయలు మరియు పూత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే మల్టీ సల్ఫర్ అయితే యాడ్ చేసుకోవాలి. మల్టీ సల్ఫర్ అనేది మనకి తక్కువ మోతాదు కాకుండా ఒక ఎకరాకి వచ్చేసి కేజీ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ శాతం మీరు మల్టీ సల్ఫర్ వేసుకుంటే ఎక్కువగా వేసుకుంటే మీకు ప్రతి ఒక్క పూత కూడా రాలిపోవడం జరుగుతుంది. ఇది లేదు మన ఒక ఎకరాకి మనకు వచ్చేసి ఎక్కడో ఒక చోటే ఉంది అంటే మీరు తెంపుకోవచ్చు. లేదు ఎక్కువ శాతంలో మనకి పూత కూడా మరియు కాయలు కూడా కాస్తున్నాయి అని చెప్పేసి మీకు అనుమానం చూస్తున్నారు కదా, మీ యొక్క పంట పొలాలు ఉండి ఉంటే ఖచ్చితంగా మట్టి సల్ఫర్ అయితే కొట్టుకోవాలి, అది కూడా ఎక్కువ మోతాదులో కొట్టుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్ మనం చెప్పుకుంటే ముడతకు మనకు వచ్చేసి మనకి మోనో అయితే యాడ్ చేసుకోవాలి. లేదు లైట్ పురుగు ఉందండి మరి దానికి ఎటువంటి మందు కొట్టుకోవాలంటే ఖచ్చితంగా అయితే లైట్ పురుగు అయితే మనకి ముడతకైతే మంచి నెంబర్ పనిచేస్తుంది. లేదు అంటే ఎక్కువగా పురుగు ఉంది అంటే మనకి కొరాజన్ అయితే ఖచ్చితంగా కొట్టుకోవాలి. కొరాజను కొరాజన్ మనం యూజ్ చేయడం వల్ల అంటే ఎటువంటి పురుగు ఉన్నా కూడా నెంబర్ వన్గా రిజల్ట్ అయితే పనిచేస్తుంది, మీకు నో ప్రాబ్లం అది. మట్టి సల్ఫరు మోనో మరేమో కొరాజుని మూడు యాడ్ చేసుకుంటే అంటే ఎక్కువ పురుగు ఉంటేనే ఎక్కువ సైజు అంటే లద్దె పురుగులు ఇవి ఉంటేనే యాడ్ చేసుకోండి కొరాజన్. లేదు అంటే మీరు చిన్న ముడత ఉంటే చిన్న పురుగులు ఉంటే మీరు మోనో మరి అయితే మట్టి సల్ఫర్ యాడ్ చేసుకోండి, ఉంటేనే కొరాజన్ యాడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ మీకు చెప్పా కదా ఇవన్నీ అయితే మనము స్ప్రే చేసుకునే మందులు. అది పూత ఉంటే ఖచ్చితంగా మట్టి సల్ఫర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడే పూత కాపు వస్తే మనకి మనకి చెట్టు అనేది ఎదగకుండా స్టెప్ అయితే తగ్గిపోతుంది కాబట్టి మనకి ఖచ్చితంగా అయితే కొట్టాల్సిందే అది. ఎందుకంటే మట్టి సల్ఫర్ మనం యూజ్ చేయడం వల్ల మనకి మొక్క పెరగడానికి ఛాయిస్ ఉంటుంది, మంచి గ్రోతింగ్ మరియు ఫంగి సైడ్ బ్రాంచెస్ కూడా రావడానికి ఛాయిస్ ఉంటుంది కాబట్టి. సో ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు మరిన్ని మందుల గురించి చెప్తూ ఉంటా ఫ్రెండ్స్. ఇంకా బై ఫ్రెండ్స్.